సంగారెడ్డిలో జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పాల్గొని ప్రారంభించారు. సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో DYSO ఆధ్వర్యంలో జరిగిన జాతీయ క్రీడా దినోత్సవంలో DYSO Kasim Baig, జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, అసోసియేషన్ అధ్యక్షులు చంద్రశేఖర్, హరికిషన్, హనుమంత్ రెడ్డి, TGO జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, TNGO జిల్లా అధ్యక్షులు జావేద్ అలీ మరియు బీజేపీ నాయకులు దేశపాండేతో పాటు ఇతర బీజేపీ నాయకులు, పీఈటీలు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రిక్వెస్ట్ చేస్తున్నాము. హాకీ ఒక టీం కూడా హాకీ అట్లనే ఉండండి మిగతా. అలాగే వ్యాయామ ఉపాధ్యాయ సంఘాలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
జ్యోతి ప్రజ్వలన స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Physically fit, mentally strong, and emotionally balanced. My family and activities every day. The Olympic values of excellence.
Collector madam గారు కూడా చిన్న జ్ఞాపిక మీరే.
మనం ఇంకా పోవాలి.
వేదిక పైన ఉన్న DYSO గారికి, వివిధ sports associations and Olympic associations అన్ని అసోసియేషన్స్ నుంచి విచ్చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పీఈటీస్కి, స్కూల్ పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ very good morning. And all the స్టూడెంట్స్కి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని దీన్ని మనము ఎవ్రీడే లైఫ్లో సెలబ్రేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. సో స్పోర్ట్స్ అనేది మీరు స్కూల్లో ఒకటే స్టార్ట్ చేసి దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్గా ఎడ్యుకేషన్, జాబ్స్ అనే విషయంలోనే చూస్తారు. కానీ నేషనల్ స్పోర్ట్స్ డే ఉద్దేశం ఏమి అంటే మనము డే టు డే లైఫ్లో కూడా స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్ అండ్ పార్సల్గా చేసుకోవాలి. మీరు ఇప్పుడు అది ఒక గేమ్గా ఆడుతున్నారు, కానీ స్లోలీ you realise that మీకు లైఫ్లో కావాల్సిన డిసిప్లిన్ అవ్వచ్చు, మెంటల్ స్ట్రెంగ్త్ అవ్వచ్చు, ఆర్ టీమ్ కోఆర్డినేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్ నుంచే నేర్చుకుంటారు. సో ఏదో ఒక్క స్పోర్ట్, మీకు నచ్చిన స్పోర్ట్ ఒక్కటి మీరు సెలెక్ట్ చేసుకొని డెఫినెట్గా డైలీ అట్లీస్ట్ ఒక 1 అవర్ మీరు ఫిట్నెస్ మీద స్పోర్ట్స్లో ఎంగేజ్ అవ్వాలి అనేది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఇక్కడ మన స్టేడియంలో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. దానికి ఒక డీటెయిల్ ప్రపోజల్స్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ ఎంపీ గారి సహకారంతో మనం ఖేలో ఇండియా ప్రోగ్రాంలోనే అవ్వచ్చు, ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ కింద అవ్వచ్చు, సార్ సహకారంతో రిక్వెస్ట్ మనము ఈ స్టేడియంని ఫర్దర్ డెవలప్ చేయడానికి కూడా డెఫినెట్గా ఎఫర్ట్స్ పెడదాము. అండ్ మీరందరూ కూడా మనకి స్కూల్స్లో స్పెషలీ పిఎం శ్రీ స్కూల్స్లో స్పోర్ట్స్ కోసము సపరేట్గా అమౌంట్ కూడా ఉంది, so that you can purchase sports equipment ఇవన్నీ కాబట్టి. అండ్ స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడానికి కూడా ప్రావిజన్ ఉంది. మనకి ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్లో కూడా పీఈటీస్ అందరూ మీ హెచ్ఎంస్తో ఫాలో అప్ చేసుకొని స్పోర్ట్స్ మెటీరియల్స్ డెఫినెట్గా మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి కొని రెగ్యులర్గా యూటిలైజ్ చేయాలి అనేది కూడా కోరుతున్నాము. చాలా కేసెస్లో మీరు పర్చేస్ చేస్తారు, కానీ స్పోర్ట్స్ పీరియడ్, గేమ్స్ పీరియడ్ ఏదో ఒక మిస్సింగ్ సబ్జెక్టు సిలబస్ బ్యాక్లాగ్ కే కన్వర్ట్ అయిపోతూ ఉంటది. పీఈటీస్ అందరు కూడా అది అవ్వకుండా స్పోర్ట్స్కి కూడా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్కి ఉన్నంత ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్స్లో డెఫినెట్గా వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి I thank you all. And DYSO గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆడపిల్లల్ని ఆటల పోటీల వైపు పంపమంటే తల్లిదండ్రులు భయపడతారు, ఇష్టపడరు. దాంట్లో ఇంకా బాక్సింగ్ లాంటి క్రీడకు పంపమంటే అస్సలు పంపడానికి ఇష్టపడరు. కానీ నాకు తెలిసిన ఒక అమ్మాయి నిజామాబాద్ లో పుట్టి పెరిగింది. అమ్మాయి పేరు నిఖత్ జరీన్. ఎంతమందికి తెలుసు నిఖత్ జరీన్? మా టీచర్లకు నిజంగా కూడా కలెక్టర్ గారితో అని చెప్పి ఒక కౌన్సిలింగ్ క్లాస్ పెట్టాల్సింది ముందు మా టీచర్లకి. ఒక అమ్మాయి నిజామాబాద్ లో పుట్టి పెరిగింది. జనరల్ గా ఆడపిల్లలు ఆటల పోటీలకి, గ్రౌండ్లకి సాంప్రదాయ కుటుంబాలలో పుట్టిన వాళ్ళు ఇంకా పంపడానికి ఇష్టపడరు. కానీ నిఖత్ జరీన్ అనేటువంటి అమ్మాయి ఇష్టపడేటువంటి గేమ్ పేరు ఏం గేమ్ అది? బాక్సింగ్ ని ఇష్టపడ్డది అమ్మాయి. ఆడపిల్లలు బాక్సింగ్ చేస్తే ఏమైతే, జనరల్ గానే బాక్సింగ్ అంటే కొంచెం పవర్ఫుల్ పంచెస్ కొడితే ముఖం అంతా షేప్ అవుట్ అవుతా ఉంటది. కాబట్టి నీకెందుకమ్మా పెళ్లి కాని ఆడపిల్లవి, దట్టు మన సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి క్రీడ అని చెప్పి తల్లిదండ్రులు చాలా డిస్కరేజ్ చేసిర్రు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఉద్యోగస్తులు కాదు, మధ్యతరగతి కుటుంబం, సామాన్యమైన కుటుంబం, కూలీ పని చేసుకొని బతికేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నిఖత్ జరీన్ అనేటువంటి ఒక అమ్మాయి నిజామాబాద్ లో ఉంటే బాక్సింగ్ కోచ్లు లేరని వాళ్ళ అమ్మ నాన్నతో కొట్లాడి వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యి ఒక 2 సంవత్సరాలు కష్టపడి ముఖం ఫ్రాక్చర్ అయింది, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయినాయి, అయినా తనకి ఇష్టమైనటువంటి బాక్సింగ్ లోపల రాణించి చివరికి 2024లో ప్రపంచ స్థాయిలో ఒక మెడల్ సాధించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మార్పు రావాలంటే అది టీచర్లతోటే వస్తది.
మేమంతా కూడా నాకు తెలిసి స్టేజ్ మీద ఉన్న దాంట్లో 100కి 99% మంది మేమంతా సర్కారు స్కూళ్ళలోనే చదువుకొచ్చినాం. ఏసీ బళ్ళు లేవు, ఏసీ బస్సులు లేని దగ్గరనే చదువుకొని వచ్చినాం, ఇట్లాంటి గ్రౌండ్లలో తిరిగే వచ్చినాం. నేను మీతో చెప్పదలుచుకుంది ఏంటంటే క్రీడాకారుల విషయం లోపల భారతదేశం కొంత వెనుకబడిందనే దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం. అందుకనే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల దేశం మొత్తం ఉన్నటువంటి ప్రతి ఎంపీకి ఖచ్చితంగా క్రీడాకారులు కలవాలనేటువంటి ఒక సూచన చేయడం జరిగింది. అంతేకాదు, కొద్దిసేపు అయిన తర్వాత మీ డిఈఓలు, మీ స్కూల్ హెడ్ మాస్టర్లు అందరికీ కూడా మేము ఒక స్కానర్ ని పంపిస్తాం. దయచేసి ఆటలలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ స్కానర్ ద్వారా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. సెప్టెంబర్ 21 నుంచి దేశవ్యాప్తంగా సుమారు 3 నెలల పాటు మొత్తం 8 క్రీడలు, జాతీయ క్రీడలు అయినటువంటి 5 క్రీడలు football, volleyball, cricket, badminton, table tennis, ఈ ఐదింటిని జాతీయ స్థాయి లోపల భారత పార్లమెంటు, భారత ప్రభుత్వం ఈ 5 క్రీడలు ఎంకరేజ్ చేస్తూ సెప్టెంబర్ 21 నుంచి టీములను ఎన్రోల్ చేసుకోమంది. ఈ రోజు 10:30కి భారత కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారు కొద్దిసేపటి క్రితమే మీకు ఒక స్కానర్ ని, ఒక లోగోని లాంచ్ చేసిరు. దయచేసి మొబైల్ ఉన్నటువంటి వాళ్ళంతా, టీచర్లంతా కూడా మీ స్కూళ్ళలో విద్యార్థుల్ని Sports Authority of India, Fit India అనేటువంటి 2 కార్యక్రమాల్లో ఎన్రోల్ చేయండి. 3 నెలల పాటు మీకు ఖచ్చితంగా భారత ప్రభుత్వ సహకారంతో ఈ క్రీడలను నిర్వహించి వాజ్పేయి గారి జన్మదినం డిసెంబర్ 25 కల్లా జాతీయ స్థాయిలో మీ సెలక్షన్స్ అన్ని పూర్తి చేసేందుకు భారత ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ పుస్తకాలు ఎంత ఇంపార్టెంటో పుస్తకాలతో పాటు గ్రౌండ్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలా మంది స్ట్రైట్ కూర్చోలేకపోతున్నారు. ఇందాక మా వేణుగోపాల్ చెప్పినాడు అందరు 90 డిగ్రీస్ లో ఉన్నారని. నాకు నలుగురు కూడా కనబడతలేరు, స్టేజ్ మీద కనబడతలేరు, స్టేజ్ కింద కనబడతలేరు. 90 డిగ్రీస్ అంటే వెన్నెముక నిటారుగా ఉండాలి. ఎంతమంది వెన్నెముక నిటారుగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి.